హాయ్ అండి. ఈరోజు నేను అసలు కూర అంటూ ఏమీ లేదు ఇంట్లో. ఏం చేశానంటే ఏదైనా పుల్ల పుల్లగా తినాలని అనిపిస్తుంది అనమాట. అయితే ఈరోజు ఇదిగోండి చికెను పావు కిలో ఉందన్నమాట. ఇది చక్కగా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని చక్కగా మిక్సీలో ఉల్లిపాయని కచ్చపచ్చ మిక్సీ పట్టేసి కొద్దిగా ఉప్పు తగినంత, కొంచెం పసుపు. ఇదిగోండి చక్కగా ఏగింది. ఏగిన తర్వాత తగినంత కారం వేసానప్పుడు అలాగే కొంచెం గరం మసాలా పొడి వేసాను అనమాట. చూసారా ఏగిపోయింది, ఆల్రెడీ అడగంటుతుంది కదా. ఇప్పుడు చికెన్ పీసులు వేసేసుకొని చికెన్ని పులుసు పెడుతున్నాను అనమాట. ఏదైనా పెట్టుకోవచ్చండి. చికెన్ పులుసు, నాటుకోడి పులుసు అంటారు కదా, సేమ్ ఇది కూడా బాయిలర్ కానీ బొంత అయితే ఇంకా బాగుంటుంది, నాటుకోడి కంటే బాగుంటుంది. అలాగే పారం కోడి తెలుసు కదా మనకి, అది కూడా నాటుకోడి కంటే బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చికెను అందరూ ఇగిరే వండుకుంటాం, లేదా ఫ్రై చేసుకుంటాం, లేదా బిర్యానీ చేసుకుంటాం. కానీ పులుసు పెట్టి చూడండి ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఇలాగ దగ్గర కావనిచ్చి కొంచెం వాటర్ ఇంకిన తర్వాత తగినంత చింతపండు, కొంచెం ఇంత ఇంత చింతపండు నానబెట్టుకున్న చక్కగానే ఇది చక్కగా పులుసు పిసికేసి అది బాగా మగ్గిన తర్వాత వేసేసుకొని కుక్కర్ని ఒక 3 విజిల్లు వేయించండి సరిపోద్ది, ఎక్కువ కాదు. ఒక 3 విజిల్లు వేస్తే పులుసు తొందరగా అయిపోతుంది. కూరగాయలు చూశాను, ఫ్రిడ్జ్లో ఏమీ లేవు. 2 అరటికాయలు ఉన్నాయి, అవి కొంచెం వాడినట్టుగా ఉన్నాయి. అసలు ఫ్రిడ్జ్లో అరటికాయలు పెట్టకూడదు, పెడితే నల్లగా అయిపోతాయి. అలా అయిపోయినాయి. అది చూసేటప్పటికే ఆకలి చచ్చిపోయింది అరటికాయలు చూసేటప్పటికి. ఇంకెలా కాదనేసి ఇప్పుడు నైటు 9:30 ఆకలేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదిగో ఒక స్టవ్ మీద చక్కగా ఒక గ్లాస్ రైస్ పెట్టాను, ఉడుకుతుంది ఇది. ఆకలితో పడుకోకూడదు అంటారు కదా, కానీ ఆకలితో పడుకునే రాత్రులు చాలా ఉన్నాయి. కానీ ఈ వేళ ఏంటో మానసికంగా ఆకలి అంటే మనసు బాగోనప్పుడు 2-3 రోజులు మనం భోజనం చేయం కదా, అలా చేయనప్పుడు విపరీతమైన ఆకలి వేస్తూ ఉంటుంది. అందుకనేసి దీన్ని చక్కగా పులుసు పెట్టేస్తే చూసారు కదా కొంచెం ఇలా మగ్గింది కదా. మనం ఇప్పుడు చక్కగా చింతపండు పులుసు పీసుకేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. బాయిలర్, అది బాయిలర్ కాబట్టి తొందరగా మగ్గిపోతుంది.
చూడండి, పారం కోడి అంటారు కదా, సేమ్ గట్టిగా ఉంటుంది, నాటుకోడిలాగా అనిపిస్తుంది. ఎక్కువగా పారం కోడి పులుసు, బొంత కోడి అది కూడా గట్టిగా ఉంటుంది, స్కిన్తో ఉంటుంది కాబట్టి అది కూడా మంచి రుచి వస్తుంది పులుసుకి. బాయిలరు తక్కువగా వండుతాం, ఎప్పుడో కానీ పులుసు పెట్టాం, ఏమీ లేనప్పుడు ఏదో ఒకటి పెట్టాలి కదా అనేసి పెట్టేస్తున్నాను అంతే. బాయిలర్ చక్కగా మనం ఈ పులుసు పోసేసుకుంటే ఎక్కువ కాదు, కుక్కర్లో చక్కగా రెండే రెండు, రెండు కాదు మూడు విజిల్లు, మూడు విజిల్లు వేపిస్తే బాయిలర్ కాబట్టి తొందరగా ఏమి ఎక్కర్లేదు. ఇందులోనే ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం గరం మసాలా పొడి, కొంచెం కారం వేసేసామట, ఇంకేమి వేయక్కర్లా. కొంచెం పులుసు పోసుకుంటే బాగుంటుంది. మరీ చిక్కగా ఉండకూడదు, అలాగే మరీ పలచగా ఉండకూడదు. మా ఇంట్లో కొంచెం పులుపు ఎక్కువ తింటామండి. అయినా ఈరోజు నా ఒక్కదానికే కదా, ఇంకా కొంచెం పులుపు ఎక్కువ వేస్తామన్నమాట. పులుపు తొందరగా ఎక్కువ తినకూడదు, అంటే చింతపండు పులుపు ఎక్కువ తినకూడదు. మామిడికాయ, ఉసిరికాయ ఇలాంటివి తినొచ్చు, కానీ చింతపండు పులుపు తక్కువే తినాలి. ఇదిగో అయిపోయింది. చక్కగా మనం 3 విజిల్ వేపిస్తే అంతే, మరీ ఎక్కువ వేయకూడదు. చూసారు కదా, అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. మనం మూత పెట్టేసుకొని 3 విజిల్ వేపిద్దాం, అంతే. ఎంత తొందరగా అయిపోద్దంటే, మనం హడావడిగా ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు చికెన్ కూర వండితే కంపల్సరీ చారు ఉండాలి, లేదా పప్పు చారు ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. ఉత్తి చికెన్ కూరతో చాలామంది తినరు, దాని సపోర్టు చారు ఉంటేనే బాగుంటుంది. కానీ ఇలాంటి కూర హడావడిగా వండుకున్నాం అనుకోండి, పులుసులు చాలామంది ఇష్టపడతారు కదా, ఇలా హడావడిగా వండామనుకోండి, 2 పూటలకి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా పులుసు పెడితే ఇష్టంగా పిల్లలు తింటారు, బాగుంటుంది కూడా, పాడవదు, రేపు కూడా తినచ్చు. అదే ఇగురు అనుకోండి చికెను సాయంత్రం తినచ్చు, పొద్దున్న తినచ్చు, రేపటికి బాగోదు. అదే పులుసు అనుకోండి రేపటికి కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా 3 విజిల్లు వస్తే పులుసు అయిపోయినట్టే. సేమ్ బ్యాచిలర్స్ ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి మీకు. బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి, తొందరగా అయిపోతుంది. పైగా పులుసులు చాలామందికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, 3 విజిల్లు వేయించుకుంటే పులుసు అయిపోయినట్టే. నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి.